ఎవరు పొడిచింది?
కురు మల్లయ్య.
ఏమవుతారు?
ఏ మా చేను పక్కన చేనే.
దేంట్లో దేంతో చేసి కొట్టినారు?
కత్తితో పొడిచాయ.
ఏం జరిగిందో?
పొద్దున్న అది మోటార్ చెడిపోయింది అయ్యా మా అంగడి కాడ. ఆ మోటార్ చేపిస్తామని పోతే పది గంటలకే. అతను రెండు గంటలప్పుడు వచ్చా. వచ్చే వెనకని మాడి నన్ను ఏం అనుకునలేదు, ఊరికే వచ్చి మాడడానికి. అది మోటార్ చేసే పిల్లగాడు కొనికని వస్తానని బాయ్య. ఈ రమ్మ నా మనముడు మా ముగ్గురు ఉంటమే. వెనక నుండి పొడిచిడ్చి, ఇంకా వెనక నుండి పొడిచాయా. నన్ను ఇంకా బయటికి రోడ్డు కురుకుతి లేకుంటే నన్ను చంపుతుండే.
వాడు మీ పైన దాడి చేసింది?
కురువు మల్లయ్య ఖచ్చితంగా పొడిచింది కురువు మల్లయ్య.
మీ పేరు?
మంగమ్మ, బి మంగమ్మ.
పేరు ఈరమ్మమ్మ. అక్కడ పొలం దగ్గర కూర్చున్నాము. కూర్చుంటే వచ్చినాడు అయ్యప్ప. వచ్చి అన్నము తిన్నాము. తిన్నాక వచ్చి ఊరికే కొట్లాడుకుంటూ ఉండరు వాళ్ళు. కొట్లాడదాం బయటకు పోయి కత్తి తీసుకుని వచ్చి పొడిచాడు ఆయన మల్లయ్య,
తోడు.
కురువు మల్లయ్య.
కురు మల్లయ్య. ఏం లేదు సంబంధం ఏమి, చేను పక్కల వాళ్ళు పొలం కాడే ఆడే ఉన్నాము.
చేను పక్కలనమ్మా, పొలం పక్కలన, పొలం చేనే ఉన్నాం.
మా మేన బిడ్డ కావాలి ఆయమ్మ నాకు. అమ్మ
ఆవిడకి నాకు మేనత్త.
ఇది కరెక్ట్.
ఏమి చూడలేదమ్మా.
రెండున్నర ఉంటుంది, రెండున్నర ఉంటుంది.
మూడు కల్లా ఆసుపత్రికి వచ్చింది. నా పేరు ఈరమ్మ.
ఏం లేదమ్మా, పొలమే. ఇంకా మా చేను పక్కన వాళ్ళ పొలం ఉంది. ఇంకా మేము ఆడ పొలము ఇంకా అంగడి అవల్ల కట్టుకున్నాము. ఇంకా ఇంకా అవే ఇంకా అతనికి కొడుకు నొప్పులేసి ఇంకా ఇట్లా బాగా అయినారు కదా అనుకేసి ఇప్పుడు లేకుంటే మాకు అత్తది అన్నట్లే అతనికి ఇంకా తాగొచ్చి పన్నెండు గంటలకు ఒంటి గంటకి తాగొచ్చినాడు. గొడుగు పడినాడు పది పదిహేను నిమిషాలు పడికేసి రెండు గంటలప్పుడు వెనక నెల వచ్చి పొడిచినాడు. ఇంకా రూమల్లయ్య అనుకున్నాం పొలం విషయమేనా అదే ఏమో మరి అతనికి మేమంటే అమ్మంటే ఎప్పుడు ఎవరితో గొడవ పడింది లేదు.
నో.
ఆవిడకి సాయం చేసేది తప్ప ఇంకోటి ఏం లేదు ఆవిడకి. ఆ పేదవాళ్ళైనా ఇంకొకరికైనా చేసే గుణం ఆవిడది. లేకుంటే దేవుడు అట్లా ఇయ్యడు ఆవిడకి. కోట్ల ఆస్తులు ఉండదు ఆవిడకేమి. కానీ అతని ఉద్దేశం ఎవరికో మెందు చూపిన ఉద్దేశమో మరి తానులను వచ్చిన ఉద్దేశమో తెలియదు. ఇంకా తానంటే వెనక నెల వచ్చి ఆ పని చేసినాడు. ఇంకా కూతురు.
మీ పేరు?